అందరికీ నమస్తే అండి. దేవీ భాగవత టీకలో ఉపక్రమణికను అందిస్తూ ఆరాధ్య పరమాశక్తి సర్వేరపి సురాసురై థిక్ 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 చ తజన్మయోన పూజయతే శివాం అని నీలకంఠుడు నిష్కర్షగా నిర్ణయించాడు. దేవదానవులు అందరికీ ఆరాధ్య అయిన ఆ తల్లిని మానవ మాతృలు తప్పకుండా ఈ నవరాత్రుల్లో తప్పక పూజిస్తూ కుంకుమార్చన చేయాలని ప్రతీతి. లోకైక జనని అయిన అమ్మవారిని ఆరాధించలేని వారికి వారి జన్మ వ్యర్థం అని దీని సారాంశం అన్నమాట. సృష్టిలోని అణువణువునా నిండి ఉన్న చైతన్యమే పరాశక్తి. ఆ తల్లిని ఆరాధించడం అంటే ఆ చైతన్యాన్ని గుర్తించడమే. ఏ జీవి అయినా పిండి రూపంలో శిశువుగా మాతృగర్భంలో నవమాసాలు ఉంటాడు. ఈ నవమాసాలకు ప్రతీకగా నవరాత్రుల్లో దేవిని ఆరాధించే విధానం వచ్చింది. ఈ నవరాత్రుల్లో దేవిని ఆరాధించినప్పుడు జీవుడు మళ్ళీ మాతృగర్భంలోకి ప్రవేశించి మరో జన్మ ఎత్తాల్సిన అవసరం లేదని ములుగు పాపయ ఆరాధ్యులు అనే ఒక బ్రాహ్మణుడు పండితుడు వివరించారన్నమాట. ఈ విధంగా శరన్నవరాత్ర విధానం విశిష్టమైనదని, కైవల్య సాధనము ఇచ్చే ఒక సాధన అని మనం మన పెద్దల ద్వారా తెలుసుకుని ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా అమ్మవారిని పూజించాలి. శరన్నవరాత్రులలో సువాసిని పూజను మరియు కుమారి పూజకు విశిష్ట స్థానం ఉంది. శాంత స్వరూపం, స్థిర చిత్తం, సద్గుణం, భక్తి, వినయ విధేయతలు కలిగిన ఒక ముత్తైదువును అమ్మవారి స్వరూపంగా భావించి పూజించాలి. ఆమె దీవెనలు పొందాలి. నడివయస్సు స్త్రీకి చేసే ఈ పూజకు సువాసిని పూజ అని పేరు. అలాగే కన్యలను పూజించే ఆచారం కూడా ఉంది కనుక ఒక్కో వయసు కన్యను ఒక్కో నామధేయంతో ఆరాధించడం సంప్రదాయం. ఈ నవరాత్రుల్లో ఎందరు కుమారీలను పూజిస్తే ఏ ఫలితం కలుగుతుందో దేవీ భాగవతం మనకు తెలియచేసింది. కన్యా పూజకు తొలి నియమం ఏమిటి అంటే కన్యకల వయస్సు రెండు పది సంవత్సరాల మధ్య ఉండాలి. రెండేళ్లలోపు బాలిక మహాలక్ష్మి స్వరూపం. ఆమె తల్లి లేక మన ముందు ఆ తల్లి నిలబడలేదు అని అనుకోకుండా ఆమె పాదాలను ఆశ్రయించి మమ్ములను నిలబెట్టు తల్లి అని అనుకోవాలి. అందువల్ల అటువంటి బాలికలను కన్యా పూజకు నియమించి కష్టపెట్టకుండా చక్కగా అమ్మగా పూజించాలి. రెండు నుంచి పది సంవత్సరాల వరకు ఆమె ఒక్కొక్క వయసు బాలికకు ఒక్కొక్క పేరు ఉంది కనుక కుమారి నామధేయం రెండేళ్ల బాలిక. కుమారిని పూజిస్తే దారిద్ర్యం దుఃఖం పోతుంది, శత్రువులు నశిస్తారు, ఆయుష్, బలం, ధనం వృద్ధి చెందుతాయి. త్రివర్ష మూడేళ్ల బాలిక. త్రివర్ష లేదా త్రిమూర్తి పూజ వల్ల పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శక్తి మనకు లభిస్తుంది. ఆయుష్, ధనధాన్య సమృద్ధి, త్రివర్గ ఫల ప్రాప్తి కలుగుతుంది. కళ్యాణి ఈ పేరు నాలుగేళ్ల బాలికకు సూచిస్తుంది. విద్యార్థి, విజయార్థి, రాజ్యాసుఖార్థి కళ్యాణిని పూజించిన వారికి దక్కుతుంది. రోహిణి ఐదేళ్ల బాలికకు వినియోగించే నామం. రోగాలతో బాధపడేవారు రోహిణిని అర్చించాలి. కాళిక ఆరేళ్ల బాలిక శత్రు వినాశనానికి కాళికగా పూజించబడుతుంది. చండిక ఏడేళ్ల బాలిక ఐశ్వర్య ప్రాప్తికి చండికను పూజించాలి. శాంభవి ఎనిమిదేళ్ల బాలిక దారిద్ర్య శోక నాశనానికి, సమర విజయానికి, అధికారులను మెప్పించడానికి ఈ శాంభవిని పూజించాలి. మరి దుర్గామాత తొమ్మిదేళ్ల బాలిక క్రూరమైన శత్రుబాధలను పోగొట్టుకోవడానికి, పరలోక సుఖాలు పొందడానికి దుర్గను ఆరాధించాలి. సుభద్ర పదేళ్ల బాలిక సుభద్ర కోరిన కోర్కెలను తీర్చగలదు. అందుకని మూడు వేళల్లోనూ రుచికరమైన పదార్థాల్లోనూ ప్రతిదినం దేవీ పూజ చేస్తూ, గీత వాద్యాలతో దేవీ మహోత్సవాలు చేస్తూ, అమ్మవారికి షోడశోపచార పూజలతో, కుంకుమార్చనలతో, లక్షపత్రి పూజతో, బిల్వదళాలు, తులసీ దళాలు, చైతన్యం కలిగిన ఏ రోజు పుష్పించిన ఆ రోజు పుష్పాలను, తామర పువ్వులను ముఖ్యంగా నవరాత్రుల్లో నిత్యం శక్తి పూజ చేయలేని వారికి మనము అష్టమి నాడైనా సరే కనీసం ఈ దేవీ పూజను ఈ విధంగా చేసుకోండి. పురుషార్థాలను సాధించుకోవాలంటే కనుక దేవీ పూజ తప్పనిసరి అంటూ వేదవ్యాసుడు జనమేజయునికి దేవీ భాగవతం ద్వారా ప్రబోధించాడు. కనుక తప్పనిసరిగా అమ్మవారి ఆరాధ్యాపకులందరూ కూడా చక్కగా కుమారీ పూజలలో రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను దేవతా స్వరూపాలుగా భావన చేస్తూ బాలికలను బట్టలు పెట్టి అలంకరించి వివిధ పదార్థాలతో భోజనం పెట్టి పిల్లలు దేవుడు ఒక్కటే అన్నట్లు పిల్లలు సంబరపడితే ఆ పరదేవత సంతోషిస్తుందని తెలుసుకొని పూజించవలసిందిగా ఆశిస్తున్నాను. ఈ కుమారీ పూజలు, సువాసిని పూజలు చేసే ప్రతి ఒక్క పుణ్యవతి కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రురాలవుతుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.